ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 27/12/2023 బుధవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభకరము, మంగళప్రదము, ఆనందయోగం, వస్తులాభము, వాహనయోగము, విద్యాలాభము, శుభవార్తా శ్రవణం, ఉద్యోగంలో అనుకూలత, ఉద్యోగంలో బదిలీలు పొందుకునే అవకాశాలు, చేసినటువంటి పనులలో అనుకూలమైన ధనప్రాప్తి, అలాగే చేసిన పొరపాట్లను సర్దిద్దుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మంచి అనుకూలవంతమైన బాంధవ్యం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటే సూచనలు, అలాగే కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కలిసొచ్చే అవకాశాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోనూ అభివృద్ధి పొందుకోవచ్చును. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి చాలా మంచి శుభయోగం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మనులకి అదృష్ట యోగాలు. అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభము, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావుతో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకునే అవకాశాలున్నాయి. ఆనందకరమైనటువంటి ధనధాన్య వృద్ధి, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం, విద్యాలయ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ధనప్రాప్తి, కార్యసిద్ధి, అలాగే మంచి పేరు ప్రఖ్యాతులు పొందిన అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ బాగా కనపడుతుంది. విదేశాలకు వెళ్ళే నిమిత్తం ప్రయత్నాన్ని చేయవచ్చును. తప్పకుండా వీసా సౌలభ్యాన్ని పొందుకుంటారు. ఈరోజంతా మీకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్య, ఐశ్వర్య, విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా చాలా అనుకూలవంతమైన ఫలితాలు కనబడుతున్నాయి. ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదులో లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చును. వస్తులాభము, వాహనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, బంధులాభము, మిత్ర సౌఖ్యాన్ని పొందుకునే అవకాశం, ఇంట్లో ఏదన్నా శుభకార్యము జరిగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి.
కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవచ్చును. అన్యోన్య దాంపత్యం కూడా బాగా కనబడుతోంది. ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమసిపోయేటువంటి అవకాశం. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చును. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో కలిసి వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అభివృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. ఆకర్షణీయమైనటువంటి బహుమానాలు అందుకోవడం, తప్పకుండా మీకు లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, గృహయోగము, స్థలయోగము, పొలము లాభము, రైతన్నలకి అనుకూలవంత పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశం బలంగా కనబడుతోంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, అలాగే స్వర్ణకార వ్యాపారస్తులకి చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం, విద్యాలయ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారంలో అభివృద్ధి, సోషల్ మీడియా, సారీ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అభివృద్ధి పొందుకోవచ్చును. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభంగా కనబడుతోంది. సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ అనుకూలవంతమైన శుభస్థితి. అలాగే విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా పరిపూర్ణత, ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. నూతన ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగాలు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి పట్టిందల్లా బంగారమే. వాహనయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, ఆరోగ్య ఐశ్వర్య శుభయోగాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన ధనధాన్య వృద్ధి, పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశాలు. గుప్త నిధుల ద్వారా కూడా ధనప్రాప్తి ఉందండి, జాగ్రత్త అని చెప్పేసి చట్ట వ్యతిరేకంగా అటువంటి వాటికి వెళ్ళకండి, ప్రమాదాన్ని పొందుకునే ప్రయత్నం చేయకండి. బట్ మీకు ధనప్రాప్తి మాత్రం కనబడుతోంది. కళాకారుల క్రీడా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కూడా కలిసి వచ్చేటువంటి అవకాశాలు. విద్యాలయ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె ఉత్పత్తిదారులకి అభివృద్ధి పొందుకోవచ్చు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు గడించవచ్చును. వస్త్ర వ్యాపారంలో ముఖ్యంగా ఎక్స్టెన్షన్ అంటే వ్యాపార ఎక్స్టెన్షన్ చేసే అవకాశం, కొత్త భాగస్వామితో కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించే అవకాశం కూడా కనపడుతోంది. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి mining, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. మత్స్యకారులకు మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి పొందుకునే శుభయోగం. అనుకూలవంతమైనటువంటి ప్రయాణ లాభాలు, తీర్థయాత్ర సేవన, విదేశీ ప్రయాణం, విదేశాల్లో శుభయోగం. విద్యార్థులకి పోటీ పరీక్షల్లో కానీ, అకాడమిక్ పరీక్షల్లో కానీ, బ్యాక్లాగ్ పరీక్షల్లో కూడా పరిపూర్ణ విజయం సాధించే అవకాశం ఉంటుంది. నూతన ఉద్యోగం ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు ఉద్యోగ లాభం కూడా బలం కనబడుతుంది. ఈరోజంతా మీకు మంచి అనుకూలవంతమైన ఐశ్వర్య ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 8 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లేనిపోని అపవాదులు, నాకు మాత్రమే తెలివి ఉంది, నేను మాత్రమే మోనార్కుని అనేటువంటి తత్వం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. అంటే నేనే ఒక్కడనే ప్రతి విషయంలో సిద్ధహస్తుణ్ణి, నాకు మించినటువంటి ఎవరు లేరు, నేనే గొప్పదాన్ని అనుకునేటువంటి అహంకారపూరిత మనస్తత్వం కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది. లేనిపోని నిందారోపణలు, ఇతరుల మీద నిందారోపణలు, అధికమైనటువంటి హాస్యపు సంభాషణ మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. విద్యార్థులకి ఇతరుల మీద ఆధారపడడం వల్ల నష్టం, స్వయం కృషితో మీరు ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి లేదా నష్టాన్ని పొందుకునే అవకాశం. కళాకారుల క్రీడాకారులకి నష్టం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు ఉద్యోగ నష్టాన్ని పొందుకోవడం, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండులుగా పట్టుబడే అవకాశం కనబడుతోంది. దేవాదాయ ధర్మాదాయ శాఖలోను, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంటు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా లంచగొండులుగా పట్టుబడే అవకాశం కనబడుతుంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఉద్యోగ బదిలీలు మీకు ఇబ్బంది కలిగించవచ్చును, తస్మా జాగ్రత్త. ఉద్యోగం ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం బెంచ్ మీదకి మారబోతోంది. విదేశాల నుంచి బలవంతంగా స్వదేశానికి పంపించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. తగు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం. తప్పకుండా మీరు హనుమాన్ చాలీసా పారాయణం, భగవద్గీత పారాయణం చేసుకోవడం చాలా మంచిది, అనుకూలంగా ఉంటుంది. జన్మ జాతకాన్ని చూయించుకోండి, దాని తగ్గట్టుగా దశాంతర దశల యొక్క గ్రహ జపాలు చేయించుకోవడం మీకు చాలా మంచి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. అలాగే బియ్యము, ఎర్ర వస్త్రము, అలాగే తెల్ల వస్త్రము, మినుములు దానంగా ఇవ్వడం కూడా మీకు శుభాన్ని కలిగిస్తుంది. అనవసర విషయాలకు జోక్యం చేసుకోకండి, పూచికత్తుగా సంతకాలు చేయకండి, జాగ్రత్త. రాజకీయ రంగంలో కూడా ఇబ్బందులు ఎక్కువ కనబడుతున్నాయి. అలాగే వ్యాపార విషయానికి వస్తే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో కూడా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ నష్టాలు కనబడుతున్నాయి. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టకూడదు. అలాగే కమ్యూనిటీస్, క్రిప్టో కరెన్సీ, బిట్ కాయిన్స్లలో నష్టాన్ని పొందుకుంటారు. లాటరీల వల్ల, జూదం వల్ల ధన నష్టం ఎక్కువగా ఉంటుంది. సోదరుల మధ్య వ్యతిరేకత, తోటికోడల మధ్య వ్యతిరేకత, అలాగే కుటుంబ సభ్యులతో చికాకులు, అనుకోని ఇబ్బందులు, అనవసర వివాదాలు, వస్తువులు పోగొట్టుకోవడం, ప్రతిదానికి ఇతరుల మీద ఆవేశాన్ని పడడం, అతివేగము, మద్యపాన సేవనము మీకు నష్టాన్ని కలిగిస్తుంది. జాగ్రత్త. అలాగే చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, వ్యాయామ సంబంధ వ్యాపారంలోను, విద్యాలయ వ్యాపారంలో నష్టాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కష్టకాలంగా చెప్పబడుతోంది. తప్పకుండా మీరు చాలా జాగ్రత్త తీసుకునే ప్రయత్నాన్ని చేయాలి, లేదా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టం. ముఖ్యంగా నకిలీ వైద్యులతో జాగ్రత్త, నకిలీ జ్యోతిష్కులతో జాగ్రత్త. నిమ్మకాయ పెట్టుకో కోటి రూపాయలు వస్తాయి, ఇది చేతిలో పెట్టుకో కోటి రూపాయలు వస్తాయి, రాదండి. ఒక యంత్రం ద్వారా ప్రభావం ఉండొచ్చు. ఒక హోమం చేసినటువంటి పదార్థంతో మనం శ్రీకారం రాసి ఇంటికి పెట్టుకోవడం వల్ల కొంత పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండొచ్చు. దీనికి ఏమైనా వైజ్ఞానికమైనటువంటి సిద్ధాంతం ఉందా, దాన్ని చూపించగలుగుతారంటే, ఒక హోమం వల్ల మనకు వచ్చేటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఏదో ఒక నిమ్మకాయ తీసుకొని చేతిలో పట్టుకుంటే ఎలా వస్తుంది, అదే నిమ్మకాయని మనము అమ్మవారి కుంకుమార్చన చేయించి అమ్మవారి దగ్గరికి వచ్చి ఇంటికి కడితే కొంత ప్రయోజనం ఉంటుంది. లేదా వాహనాన్ని కట్టుకుంటే కొంత పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. మనకి అమ్మ శక్తి మనతో ఉందన్నటువంటి ఒక సంకల్పం ఉంటుంది. ఈ ఆత్మ సంకల్పమే ఏ పనైనా చేయడానికి, ఛేదించడానికి అవకాశం ఉంటుంది. అది అక్కడ నిమ్మకాయ కట్టడం. బండికి నిమ్మకాయ కడతారు. ఒకవేళ సిట్రస్ నిమ్మకాయ అంత మంచి శక్తివంతమైతే నిమ్మకాయ ఎందుకు కుళ్ళిపోతుంది అనే వ్యక్తులకి నిరంతరము జరిగేటువంటి ప్రక్రియ, దృష్టి దోషము, నరదృష్టి, ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. ఈ పోగొట్టుకోవడానికి మనం తప్పకుండా అమ్మవారి తెచ్చుకొని పెట్టుకోవాలి. నిమ్మకాయ పెట్టుకోవడం వల్ల మనకి బ్యాక్టీరియా నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది, ఉప్పు వల్ల కూడా ఉపశమనం కలుగుతుంది. దానికి వైజ్ఞానిక సిద్ధాంతం ఉంది. కానీ ఉట్టిగా నిమ్మకాయ తీసుకొని కిటికీలో పెట్టుకో, చేతిలో పెట్టుకో, కిటికీలో చేయబెట్టు, డబ్బులు వస్తాయంటే మాత్రం వచ్చే అవకాశాలు కష్టం. ఒక యంత్రానికి పవర్ ఉంటుంది. ఒక మంత్రాన్ని మనం ఉచ్చరించడం వల్ల ఆ యంత్రానికి శక్తి ఏర్పడుతుంది, వైబ్రేషన్ ఏర్పడుతుంది. ఆ వైబ్రేషన్ మనకి పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ మనకి సంకల్పాన్ని నెరవేర్చేటువంటి శక్తిని కలిగిస్తుంది, యుక్తిని కలిగిస్తుంది, బుద్ధిని కలిగిస్తుంది. అది యంత్రం యొక్క బలం. సరే, ప్రస్తుతాంశంలో ఈ రాశి వారికి ఏమాత్రం అనుకూలం లేదు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా మీరు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం ఉత్తమంగా చెప్పవచ్చు. వీరికి ఉదయం 7 గంటల నుంచి 8 గంటల వరకు, తిరిగి 10 గంటల 24 నిమిషాల నుంచి 11 గంటల 7 నిమిషాల వరకు కూడా శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభము, ఐశ్వర్యము, ఉద్యోగ లాభము, విద్యాలాభం, విదేశీయానము, విదేశాల స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, PR, H1B visa లాంటి శుభవార్తలు వినవచ్చు. పోగొట్టుకున్న వస్తువులు దొరికిపుచ్చుకోవచ్చు, ఉద్యోగాన్ని పొందుకోవచ్చు, ఉద్యోగంలో స్థిరత్వాన్ని పొందుకోవచ్చు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వచ్చు, కారుణ్య నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవచ్చు, ఊహించినటువంటి ఒక ఉద్యోగ అభివృద్ధి పొందుకోవచ్చు, బదిలీలు పొందుకోవచ్చు. ప్రైవేట్ సెక్టార్లో బెంచ్ ఉద్యోగం ప్రైవేట్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంది. ప్రైవేట్లో ఉద్యోగం ఆన్ సైట్ కూడా మీకు అనుకూలంగా ఉంది.
కన్సల్టెన్సీ ఆధారపడి విదేశాలకు వెళ్ళవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. వాహన యోగం పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలు. బంధుమిత్రుల సమాగమం, కుటుంబ సౌఖ్యం, సోదరులతో అనుకూలత, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఇంట్లో వేడుక జరగడం, శుభకార్య నిర్వహణ, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం లాంటివి ఉన్నాయి. ఆకస్మిక ధనప్రాప్తి కూడా ఉంటుంది. లోన్ సౌకర్యాన్ని పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ చేసేవారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా లాభాలు పొందుకోవచ్చు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాటరీల వల్ల కూడా జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకునే అవకాశం ఉంది. సినిమా రంగంలోనూ, రాజకీయ రంగంలోనూ కళాకారులకి, క్రీడాకారులకి అనుకూలవంతమైన శుభయోగాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చును. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఆరోగ్య లాభము, వస్తులాభము, వాహన యోగము, ఉద్యోగ లాభము, విద్యాలాభం. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. కుటుంబ సౌఖ్యత, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, వివాహాదరిచ్చే తాంబూలాదులు కానీ, షష్ఠి పూర్తి కానీ, బారసాల మహోత్సవాలుగా జరిగే అవకాశం ఉంది. కృత్రిమ అసహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవచ్చు. అన్యోన్య దాంపత్య జీవనం, అలాగే విహారయాత్ర, వినోదయాత్ర, తీర్థయాత్ర చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక వ్యాపార విషయంలో చూసుకున్నట్టయితే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజా ఆర్డర్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, వ్యాయామ సంబంధమైన చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, విద్యాలయ వ్యాపారంలో స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు పొందుకోవచ్చు. మధ్యవర్తిత్వం నుంచి బయటపడేటువంటి శుభయోగాలు. Share market speculation, communities, crypto currency, bit coins, lottery లెవెల్లో జూదం వల్ల ధనప్రాప్తి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం. రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో మంచి లాభాలు ఉన్నాయి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన శుభయోగం, ధనధాన్య వృద్ధి పొందుకునే అదృష్టయోగాలు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 8, 1 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభము, వస్తువాహన సౌఖ్యము, కుటుంబ యోగము, అంటే కుటుంబంలో అనుకూలవంతమైన శుభయోగాలు, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, సోదరానుకూలత, సోదరీమణితో లాభాలు పొందుకోవడం, గొప్ప వ్యక్తులతో పరిచయం, ఆనందకరమైన ప్రయాణం, ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశం, విద్యార్థిని విద్యార్థులకి మంచి శుభయోగాలు, పరిపూర్ణ విద్యాప్రాప్తి, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, ఆన్సైట్ ఆపర్చునిటీ, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ప్రాప్తించుకునే అవకాశాలు, కళాకారుల క్రీడాకారుల వృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. వాహన యోగం బాగా కనబడుతుంది. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆనందకరమైన ప్రయాణ లాభం, అలాగే తప్పకుండా ఆర్థిక విషయాలు వెసులుబాటు, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, విద్యాలయ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగాలు, ఆనందకరమైన సంపద, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, ఆదరణ, ఆర్థిక లాభాలు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూల శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి రోజు. వాహనం వల్ల కానీ, మాటల వల్ల కానీ, చేతల వల్ల కానీ, పౌరుషంతో కానీ, స్వల్ప విషయానికి ఘర్షణ కానీ, ఇంట్లో మీకు ఏదైనా ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. సోదరుల మధ్య, భార్యాభర్తల మధ్య, పిల్లల విషయంలో కూడా మీకు కొద్దిగా ఇబ్బంది కలిగే సూచన కనబడుతుంది. కాస్త మీరు మౌనంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. తప్పకుండా ఈరోజు మీరు శివాలయ సందర్శన, రుద్రాభిషేకం చేయించుకోవడం చాలా మంచిది. మద్యపాన సేవన మీకు చాలా ప్రమాదాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. వాహన వేగం, నిద్రమత్తులో ఉండడం వల్ల కొద్ది ఇబ్బంది కలగవచ్చును, జాగ్రత్త. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన నష్టాన్ని పొందుకునే అవకాశం. వ్యవహార భంగం, అవమానం, చికాకులు, కోపము, అసహనం. అలాగే కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపల చెరువులకు ఇబ్బంది, రైతన్నలకి పంట నష్టం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో నష్టాలు, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలో ఇబ్బందులు, సోషల్ మీడియా, సాలి జర్నలిస్టుల వారికి కష్టకాలంగా చెప్పబడుతోంది. స్వర్ణకార వ్యాపారస్తులకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నష్టం, ఓటీపీల ద్వారా మోసపోయే అవకాశాలు.
అనుకోని ఆకస్మిక దుస్సంఘటనలు, చికాకులు, గందరగోళ నిర్ణయాలు తీసుకునే అవకాశం ఎక్కువ కనబడుతోంది. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో నష్టాలు పొందుకోవచ్చు. జాగ్రత్తగా ఉండండి. విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, ఇతరుల మీద ఆధారపడకూడదు. లంచాలు పుచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. తప్పకుండా మీరు శివాలయ సందర్శన చేసుకోవడం, జన్మ జాతకాన్ని పరిశీలింపజేసుకోండి. విదేశాలకు వెళ్ళే నిమిత్తమై చేస్తున్న ప్రయత్నాలు కానీ, అటువంటి రాయబోతున్న పరీక్షలు కానీ కొద్దిగా సఫలమయ్యేటువంటి అవకాశాలు కనబడటం లేదు. కొన్ని కొన్ని విషయాల్లో వ్యతిరేకతగా ఉంటుంది. అలాగే నకిలీ వైద్యులు, నకిలీ జ్యోతిష్కుల బెడద కూడా మీకు ఇబ్బంది కలిగించవచ్చు. జాగ్రత్త. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టాన్ని పొందుకునే అవకాశం. భగవద్గీత పారాయణం, గోధుమలు, అలాగే పెసర్లు, కందులు దానంగా ఇవ్వడం వల్ల మీకు మంచి ప్రయోజనం. మౌనము, ప్రాణాయామము, యోగాసనాలు మీకు మంచి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. పూచికత్తుగా సంతకాలు చేయకండి. చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో అత్యంత జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఈ రాశి వారికి ఉదయం 9:13 నుంచి 11:24 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 7 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. శుభకర ఆనంద యోగాలు, వివాహాది నిశ్చయ తాంబూలాదులు, కుటుంబ సౌఖ్యము, సంతాన యోగము, ఇంట్లో ఏదన్నా వేడుక జరగడము, పెద్దవాళ్ళతో చాలా మంచి అనుబంధం ఉంటుంది మీకు. మీ మాటను ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకూలంగా తీసుకునే అవకాశాలు, దానివల్ల మీకు మంచి గౌరవము, ఆనందాన్ని పొందుకుంటారు. ఆరోగ్య లాభం బ్రహ్మాండం ఉంది. సమస్త కార్యసిద్ధి, వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకోవడం, ఉద్యోగంలో అభివృద్ధి పొందుకోవడం, ఇంటర్వ్యూలో తప్పకుండా మంచి అభివృద్ధి పొందుకుంటారు. విద్యా సంబంధ విషయాల్లో మంచి అనుకూలత, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ మంచి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. కళాకారుల, క్రీడాకారులకి అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం. వ్యాపార విషయంలో చూసుకున్నట్టయితే నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, విద్యాలయ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారంలోను, అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అనుకూలవంతమైన శుభయోగం. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభకరమైనటువంటి ఆలోచన విధానం, ప్రతి పనిలో పరిపూర్ణమైనటువంటి దృష్టి మీకు విజయాన్ని సాధించే అవకాశం, వాక్చాతుర్యం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణమోచనం, విదేశీయానం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశాల్లో స్థిరత్వాన్ని పొందుకోవడం, వీసా సౌలభ్యాన్ని పొందుకోవడం, గ్రీన్ కార్డ్, PR, H1B వీసాలు పొందుకునే అవకాశాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చును. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపార లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ మరియు ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభవంతమైన స్థితి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆనందకరమైన శుభయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధైర్యము, స్థైర్యము, ఆనందము, ఐశ్వర్యము, విద్యాలాభము, ఉద్యోగలాభము, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, శుభవార్త శ్రవణం. లాటరీల వల్ల, జూదం వల్ల, share market, speculation, communities, crypto currency, bit coins మంచి లాభాలు పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, ధనవృద్ధి, కార్యసిద్ధి, ఆధ్యాత్మిక చింతన, యజ్ఞయాగ క్రతుల్లో పాలు పంచుకోవడం, ప్రయాణ సాఫల్యత, ధనవృద్ధి, సువర్ణాభరణ ప్రాప్తి, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, కుటుంబ సభ్యులతో అనుకూలత, ఆస్తి పంపకాల అనుకూలత, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, వ్యాయామ సంబంధ విద్యాలయ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇదంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభమైన రోజు చెప్పబడుతోంది. ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి ఆదరణ పొందుకోవచ్చు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాహన విషయంలో జాగ్రత్తగా ఉండండి. అంటే వాహనం చెడిపోవడము, మీ ప్రయాణం మధ్యలో ఆగిపోవడము లాంటిది కనపడుతోంది. కాస్త దాంట్లో ఫ్యూయల్ ఉందా లేదా చూసుకోండి, బ్రేక్స్ చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. కేవలం వాళ్ళ వాహనం వల్లనే, టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ ఏదైనా సరే వాహనం వల్ల ఇబ్బంది కలిగే అవకాశం, అది సొంతంగా వెళ్తున్నప్పుడు ప్రమాదం. సో కాబట్టి కొద్దిగా వాహనం జాగ్రత్తగా ఉండండి. మిగతా విషయాలు లాభం, ధనయోగం, ఐశ్వర్యం, ఆనందం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, శుభకార్య నిర్వహణ, అలాగే రోగనాశనాన్ని పొందుకోవడం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్ కలిసి వచ్చే అవకాశాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins, lottery లెవెల్లో జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోను అనుకూలమైన శుభయోగం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, వస్తువాహన సౌలభ్యం, శుభమైనటువంటి బహుమానాలు అందుకోవడం, విదేశీ ప్రయాణం తప్పకుండా పెట్టుకోండి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినేటువంటి అవకాశం కూడా కనపడుతోంది. ధనవృద్ధి, కార్యసిద్ధి, ఆనందకరమైన సంపద. అలాగే విదేశాల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, స్వదేశంలో ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, విద్యలో రాణింపు పొందుకునే అవకాశం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ వ్యాపారంలో లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో లాభం, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ, ఆర్థిక ఆనంద లాభాలు, మంచి అవార్డు రివార్డు అందుకునే అవకాశం కూడా కనపడుతుంది. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఒక వాహన విషయంలో జాగ్రత్తగా ఉండండి. హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోండి. అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి. ఈ రాశి వారికి అంత అనుకూలంగా ఉంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.